శ్రీ గొబ్బూరి వెంకటానంద రాఘవరావు గారి విజ్ఞాన నిరతుడు, సైంటిస్ట్ అనే నార రంగ నన్నయ్య భట్టార, విజ్ఞాన నిరతుడు నన్నయ్య భట్టారకు రెండవ భాగం 27/8/20. మొదటంతా రాజరాజు ఈయన్ని కోరటం, భారతాన్ని తెలుగులో అనువాదం చేయమంటాం, ఎలా కావాలో చెప్పడం, తన పూర్వీకుల చరిత్ర కనుక నాకు చాలా దాని మీద ఉత్సాహంగా ప్రతిరోజు నేను చదువుతా, తెలుసుకోవాలి వాళ్ళ గురించి అని అడగడం, సరే నేను చేస్తానని నేను ఒప్పుకోవడం జరిగింది. అది చెప్పుకున్నాను. రెండవ చాప్టర్ సంస్కృత భారత సంభవ ప్రశంస. మూలం ఆది పర్వం 3లో 386 శ్లోకంలో భారత అవతరణ ఎలా జరిగింది, ఎక్కడ సంస్కృత భారతం ఎలా వచ్చింది. ద్వైపాయనౌష్టపుట విస్మృత నిస్సృత మప్రమేయం పుణ్యం పవిత్రమధ పాపహరం శివంచ యో భారత సమధిగచ్చతి వాచ్యమానం కింతస్య పుష్కర జలై రభిషేచనేవ. నన్నయ్య భట్టారకుడు ఈ శ్లోకాన్ని తెలుగు చేశాడు, తెలుగులో మార్చి. ఇంబుగా స్వరలోక సర్వలోక జనులెవ్వనియేని ముఖామృతాంశు బింబంబున ఉద్భవంబైన భారతవాగమృతం కర్ణ రంధ్రంబన్ అంజలిన్ దవిలి త్రావుదు అట్టి మునీంద్రలోకవంద్యం పరముం పరాశరసుతన్ ప్రణమిల్లి కరంబు భక్తితో. ఆది పర్వంలో అనువదించిన తెలుగు భారతాంధ్రీకరణలో ఆది పర్వంలో 76వ పద్యంలో కృష్ణద్వైపాయన మహర్షి ఓష్టపుటాల నుంచి ఉద్భవించిన భారత పుష్కర జలముందే, అది అప్రమేయం, పుణ్యం, పవిత్రం, పాపాలు పోగొట్టు, మంగళకరం. ఆ మూలంలో ఉన్న భారత పుణ్యకథా ప్రశంస నన్నయ్య భారతం మూలాన్ని అమృతమని నిరూపించారు. కృష్ణద్వైపాయనుడనే అమృతాంశుడి, అంటే అమృతాంశుడు అంటే చంద్రుడు, ముఖబింబంలో ఉద్భవించిన భారతామృతాన్ని చెవులు అనేటువంటి దోసిళ్లతో పట్టి తాగుతుంటారు జనం. అలాంటి వేదవ్యాసుడి మునీంద్రలోకం చేత నమస్కరింపబడిన మిక్కిలి భక్తితో ఆయనకి నమస్కారం చేసి అని ఈ పద్యంలో భారతం అమృతమే అనేటువంటి ఒక రూపక అలంకార శోభితమైన పద్యాన్ని రాసి నిరూపించారు. దీనికి ముందు 72 పద్యాలలో భారతాన్ని ఆకాశ గంగా అన్నాడు నన్నయ్య. సత్యవతేయ విష్ణుపద సంభవమై విబుధేశ్వరాబ్ధి సంగత్యుపశోభితంబై జగద్వితంబగు భారతీయ భారత్యమలాప భారత్యమలాప ఔఘం అపాప గౌఘం నిరంతర సంతత పుణ్య సంపదున్నత్యభివృద్ధి సేయు వినినన్ కొనియాడిన ఎల్లవారికి. మళ్ళ సత్యవతేయ విష్ణుపద సంభవమై విబుధేశ్వరాబ్ధి సంగత్యుపశోభితంబై జగద్వితంబగు భారతీయ భారత్యమలాప గౌఘం నిరంతర సంతత పుణ్య సంపదున్నత్య అభివృద్ధి సేయు వినినన్ కొనియాడిన ఎల్లవ. భారతం వింటే చాలు, దాన్ని నోరారా పలికితే చాలు, బోలెడు పాపాలు కొట్టుకుపో. గగన మేఖల దివానికి అరుత మెరయు ముక్తిమయమాల వ్యోమగంగ విష్ణు పాదోద్భవ. మింట ఆకాశంలో అనేక మార్గాలుగా ప్రవహించి దివిజ గంగ చివరికి శివుడి జటాజూటంచే. ఈ గాథ సమస్త పురాణాలలో ఉన్నది. ఈ అర్థం ఈ క్రింది పద్యంలో హృద్యంగా వర్ణించాడు నన్నయ్య గారు. బ్రహ్మాండ భాండ సంపత్తి కుక్షిని కల్గు పద్మనాభుని పాదాబ్జముల పుట్టి అఖిల లోకాధ్యక్షుడై మించి విహరించి శివు జటాజూట అగ్రసీమ నిలిచి. వేదవ్యాసుడు విష్ణు సన్నిభుడని నన్నయ్య భట్ ఇంతకు ముందే చెప్పారు. వివిధ వేదతత్వవేది వేదవ్యాసుడు ఆదిముని పరాస్వరాత్మజుడు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరగుతుండ చేసే భారతం.
కనుక వేదవ్యాసుడు సాక్షాత్తు విష్ణువే. భారతం ఆకాశగంగా, ఆ మిన్నేరుడు ఆకాశగంగ చివరికి విబుధేశ్వర అబ్ధి సంగతిచే శోభిస్తుంది. అంటే పండిత ప్రకాండం చేత వాళ్ళ మనోఫలకాల్లో అని సావయవ రూపకాలంకార విలసితమైన పద్య నన్నయ ప్రశంసాపాత్రంగా ఈ పద్య భావం మూల భారతంలో ఉండటం కుదరదు. ఈ పద్యంలో నన్నయ్య ప్రదర్శించిన జ్యోతిశాస్త్ర విజ్ఞానం మనం చెప్తున్నారు ఆయన. ఎవరు? గొబ్బూరి వారు. గంగావతరణ ఘట్టం విమర్శించినప్పుడు అప్పుడు చూద్దాం మనం. విజ్ఞాన శబ్ద విచారం గ్రంథం నన్నయ్య భట్టారకుని విజ్ఞాన నిరతిని ముఖ్యంగా వివరించటానికే చెప్తున్నా రాస్తున్నారన్నారు. అందుకు ఉపోద్ఘాతంగా భారత అవతరణాన్ని చెప్పారు. ఇక విజ్ఞానం అంటే ఏమిటో మనం నిర్వచించుకొని తరువాత ఆ మహనీయుడు తెలుగు భారతంలో ప్రదర్శించినటువంటి సైంటిఫిక్ నాలెడ్జ్ ఏమిటైతే ఉందో ఆ విజ్ఞాన నిరతి ఏమిటో దాన్ని చూపిస్తాను. అది విజ్ఞాన యుగం అంటున్నా మనం ఉన్నది సైంటిఫిక్ ఏజ్ అంటున్నాం. పాశ్చాత్యులు ఇంగ్లీషులో సైన్స్ అనే శబ్దాన్ని ఏ అర్థాల్లో వాడుతున్నారు, మన వాళ్ళు కూడా విజ్ఞాన పదాన్ని అదే అర్థంతో వాడుతున్నారు. Science is an organized body of knowledge. వర్గీకరణాది విధానం చేత సంస్కరింపబడి క్రమానికి తెచ్చి కూర్చినటువంటి విజ్ఞాన జ్ఞానం ఏదైతే ఉందో, నాలెడ్జ్ ఏదైతే ఉందో అది విజ్ఞానం అవుతుంది, అంటే విజ్డమ్ అవుతుంది అని పాశ్చాత్య. విజ్ఞానం అంటే విశిష్టమైన జ్ఞానమని మనవాడు. ఈ విశిష్టత ఎలాంటిది? జ్ఞానం అంటే ఏమిటి? జ్ఞానాన్ని ఏ విశిష్టత ఆశ్రయిస్తే అది విజ్ఞానమవుతుంది అని నన్నయ్య భట్టు తాను బ్రహ్మాండ నానా పురాణ విజ్ఞాన నిరతుడనని మళ్ళీ ఒకసారి చెప్పుకో. అతని భావనలో ఎలాంటిది విజ్ఞానం, నాలెడ్జ్ అంటే? తాను రచించిన తెలుగు భారతంలో ఈ విజ్ఞానాన్ని ఎలా ప్రదర్శించి ఉన్నారు అనే ప్రశ్నలకు మనం జవాబులు ఇవ్వాలి. క్రమమెరుగని కలయికలు నాలుగవ.
పొలంలో దొడ్డి కట్టి నిలిపిన మేకల మంద మేక తోకకు మేక తోక మేకకు తోక అన్నట్లు చిందరవందరగా ఉంది. పల్లెటూళ్ళ సంతలలో ప్రజలను దుమ్మీగా మసులుతారు. సంతలకు వచ్చిన బళ్ళు ఒక బండి కాడి మీద ఇంకొక బండి చక్రం, ఒక చక్రం మీదకు మరొక బండి పర్ర, సంబరాలు కిక్కేసిన జనం, డప్పులు డోళ్ళు కొట్టుకుంటూ వెళ్ళే మూకలు మాస్, ఇవన్నీ అసహ్యం కలిగించేటువంటి అక్రమ సన్నివేశం. బారులు తెచ్చి వరుస తప్పకుండా పోయే చీమలు, డ్రిల్లు చేస్తున్నట్టుగా పోలీసు భటుల కవాతు, కవాతు చేసే మిలిటరీ భటులు, రైల్వే స్టేషన్ పది పక్క పోలీసులు అజ్ఞానవర్తులై బండ్లను వరుసగా నిలబెట్టడం, తమ స్థానాల్లో క్రమంగా కూర్చొని నిశ్శబ్దంగా ప్రశ్నలకు జవాబులు వ్రాసే పరీక్ష విద్యార్థులు, చెవుల పండువుగా జరిగే పాట కచేరీ, వీటిలో ఒక వరస, ఒక క్రమం, ఒక ఆజ్ఞ ఆర్డర్, ఒక శిక్ష, శాస్త్రకట్టు మొదలైన లక్షణాలు ఉండటం చేత అవి వేడుకగా వినసొంపుగా ఉంటాయి. అక్రమ సన్నివేశాలలో దొమ్మితో పాటు అల్లరి, అల్లరితో అసహ్యం. కనుక క్రమంలో శిక్ష, శిక్షతో హాయి, హాయి వల్ల ఆనందం, ఆనందం వల్ల అభివృద్ధి. ఇవి ఈ క్రమంగా ఉంటే, ఆర్డర్లీగా ఉంటే ఇది హాయి, ఆనందం కలుగు. నిత్య జీవితంలో శిక్షాపూర్వకమైన క్రమగతి అవలంబింపకలగటంలో మానవుడి బుద్ధి వికసించి ప్రవర్ధమానము. ఈ లోకంలో అనేక ప్రదేశాలలో బహువిధాలుగా వ్యాపించి భిన్నత్వం అనే అనుమానాన్ని కలిగించే కార్యగతులలో పనుల వస్తుతతులలో పను అంటే వస్తువులు ఏకత్వ వివేకం కలగటం శాస్త్ర అభివృద్ధికి మూలమవుతుంది. అగ్ని ఇంటింటా వాడుకలోనే ఉంది. ఎన్ని ఇళ్లలో ఎన్ని విధాలుగా ప్రతిష్ఠింపబడిన అగ్ని సూత్రం ఒకటే, చీకట్లను పారతోలుతూ ఊరూరా దేశ దేశాల ఖండ ఖండాలను వెలిగించే లోక బాంధవుడైన సూర్యుడు ఒక్కడే రోజు సూర్యోదయానికి ముందే తూర్పు దిక్కున మెరసి ఉషస్సుతో కలిసి అనేక రూపాలు ధరించి సూక్ష్మంగా పరిశీలించి విమర్శి చూశాడు. ఎన్నో వేషాలతో క్రమక్రమంగా పైకెక్కి మళ్ళా వెనకాలకు వచ్చేటప్పటికీ పడమట అస్తమిస్తూ ఉంటాడు. అసలు ఒక్కటే అతని ఆ వస్తుతత్వం తేలిపో భ్రమచే దానికి ఆరోపిస్తున్న అనేక భిన్న వాదనలన్నీ నశించిపోయి యథార్థమైన వివేకమేమిటో ఏర్పడి దాని మూలంగా శాస్త్రజ్ఞానం అభివృద్ధి చెంది. కనుక సృష్టిలో ఇతర జంతు కోటికి లేని అత్యద్భుత శక్తులు మానవుడికి రెండు ఉన్నాయంటున్నారు. ఒకటి భాషా జ్ఞానంతో కూడిన చక్కని విమర్శనా సామర్థ్యం, రెండవది అగ్ని వశీకరణ. ఈ సాధనాల మూలంగా మానవుడు తన పరిసరాలను జయించి సృష్టికి తలకట్టై ప్రకృతిని వశీకరణం చేసి అనేక సందర్భాలు తానే ప్రకృతికి యజమానై భౌతికంగా ప్రకృతిని కూడా నేచర్ అంటాం, దాన్ని ఏలగలుగుతున్నారు. అంటే ప్రకృతి మీద వాడిదే పెత్తనం, ప్రకృతిని నాశనం చేయటంలో కూడా వాడు. మనకి ఈ మధ్య కలిగిన 5 ఏళ్ల పాలన ఈ ప్రకృతి విధ్వంసమే చూసి స్థావర జంగమాత్మకమై లెక్కకు మీరిన సంఖ్యలు గల రూపాలతో అక్షిగోచరం కంటికి కనపడే విశ్వాన్ని కనపడనటువంటి విశేషాలతో ఉన్న ఈ విశాల విశ్వంలో చేతనానీకం ఎలా పుట్టింది, సృష్టి వ్యవహారం ఎలా జరుగుతుంది, ప్రాణి ఎలా పుట్టాడు, ఎలా సృష్టి క్రమం పెరిగింది, చివరికి ఈ విశ్వమంతా ఏమైపోతుంది అనే జిజ్ఞాస మొదట వేదమంత్ర ద్రష్టులై ఋషుల మనస్సులో వచ్చింది. వాళ్ళ తపోమహిమ చేత ఈ ప్రశ్న సాధించి వేదాలలో భద్రం చేసి వేదాల సారమే భారతం, పంచమ వేదమైన భారత సారమే భగవద్గీత. గీతలో జ్ఞానం 4వ అధ్యాయంలో, విజ్ఞానం 7వ అధ్యాయంలో వివరింపు. అంటే విషయాలన్నీ సేకరిస్తే జ్ఞానం, అందులోండి భావం తెలిస్తే విజ్ఞానం. అది తేడా.
కనుక మానవుల పరాన్ని గురించి అంటే పైలోకాన్ని గురించి, చనిపోతే అయిన తర్వాత ఏం జరుగుతుంది మొదలైన వాటి గురించి ఎక్కువ కృషి చెయ్యాలని, కర్మఫల అపేక్ష లేకుండా విధి విహితమైన కర్మలు ఆచరించి సర్వాన్ని భగవంతుడికి అర్పణ చేసి మోక్షం పొందాలని భగవద్గీత బోధిస్తుంది. 4వ అధ్యాయంలో జ్ఞానం అంటే బ్రహ్మజ్ఞాన సహితమైన ప్రకృతి జ్ఞానం అనే అర్థం. 7వ అధ్యాయంలో ప్రకృతి పరిణామ విశేషాలకు మార్పులు ప్రాధాన్యతమిచ్చి దాని మూలంగా సర్వాంతర్యామి సర్వశక్తుడు సర్వ నిస్వనియంత అయిన భగవంతుణ్ణి తెలుసుకొని పరమ పదం సాధించాలి అని చెప్పాలి. భూమి, వాయువు, నీరు, అనలం అంటే అగ్ని, నీరు, ఆకాశం అనే పంచభూతాలు జీవులకు అనుగ్రహింపబడి మనో, బుద్ధి, అహంకారాలనే ప్రవృత్తులు మూడు, మొత్తం 8 విధాలుగా వ్యాప్తమై ప్రకృతి జీవుల చుట్టూ పరివేష్టించి ఉంది. కాంతి సంపద చేత ఆకాశంలో మెరిసే సూర్యచంద్రాది గోళ, వాతావరణంలో వ్యాప్తిగా ఉన్న శబ్దం, అగ్నికి గల దహన శక్తి, ఉష్ణశక్తి, మహీమండలం పైన భూమండలం పచ్చని ఓషధులు చెట్లు, దివ్య సౌరభ ఉపయుతమైన పుష్పారాజ, జలాలకు గల తాప ఉపశమన. అగ్ని వస్తే నీళ్ళే ఆర్పుతుంది, ఇంకొక అగ్నో లేకపోతే ఇంకొకటో తీసుకొచ్చిన ఆర్పణ. బీజ అంకుర ఉద్ధరణ శక్తి, మట్టిలో గింజ పెడితే అది అనుకూల పరిస్థితుల్లో విత్తనం మొలిచి చెట్టుగా మారు. తర్వాత సంతాన ఉత్పత్తి సామర్థ్య సహితాలైన జీవకోటి. 8 మహా ఔషధాల క్షాత్ర శక్తులు, ఔషధుల్లో ఉండే గొప్పమైన శక్తులు, ఆయుర్వేదం అంతా వాటిలో. మేధాశాలుర ధీశక్తులు వాళ్ళ గురించి, మేధాశాలుల యొక్క బుద్ధిమంతతనం. 10 మహర్షుల తపశ్శక్తి. ఇవన్నీ విజ్ఞాన వర్గంలో ఉన్నవి. పరాత్పరుడి విభూతులే అని విభూతి యోగ విజ్ఞాన యోగాలు మనకు చెబుతున్నాయి. కనుక ఆస్తికులు భగవద్ధ్యాన ఆరాధన తత్పరులైన భారతీయ ఋషులు భగవంతుడి మీదే లోనే సమస్తం ఉందని కలిగి విశ్వమంతట భగవంతుణ్ణి చూశారు. యో మాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయి పశ్యతి అన్నాడు గీతలో. భారతీయ సంస్కృతి యావత్ ఈ దృష్టిలోనే పెంపొందింపబ. పాశ్చాత్య ప్రకృతి పరిశోధకులకు ఈ దృష్టి ఏమాత్రం లేదు. వారి విజ్ఞాన గ్రంథాలలో భగవత్ చింతన జిజ్ఞాస అనేవి కంచు కాకడా వేసినా కలవు. అందు భగవంతుడి ప్రమేయం ఉంటే ఆ గ్రంథం మత గ్రంథంగా పరిగణింపబడుతుంది, కానీ విజ్ఞాన గ్రంథం కాదు. Considered religious but not scientific. పాశ్చాత్య వైజ్ఞానిక సాధారణంగా నాస్తిక, దేవుడు లేడు అంట. నాస్తికులుగా కున్న ఎగనాస్తికులు, అగ్నోస్టిక్స్ అంటారు. దేవుడి ఊసు వాళ్ళకి. అగ్నాస్టిక్స్ అంటే దేవుడి గురించి వాళ్ళకేం పట్టు, దేవుడు ఉంటే నాకేం లేకపోతే నాకేం, వాడి జోలు మనకెందుకు, మన గొడవ వాడికే అని ఉపేక్షించే వాళ్ళని అగ్నోస్టిక్స్, ఎగనాస్తికులు అన్నారు నేను భావం. అలాంటి వారి చేత రచింపబడే గ్రంథాలలో దైవ విషయాలైన మాటలుంటాయా అంటే ఉండవు, ఉండబోవు కూడా. పాశ్చాత్య విజ్ఞాన శాస్త్రం, న్యాచురల్ సైన్స్ ఇవాళ శాఖోపశాఖలుగా బాగా విజృంభించింది. అవి జ్ఞాన గ్రంథాలు సాంకేతిక పదాలతో ఫుల్ ఆఫ్ టెక్నికల్ టర్మ్స్ ఉంటాయి. అవి మామూలు వాళ్ళకి పురుకుడు. ఒకప్పుడు కొరకబడిన రసహీనాలవ్వడం ఆకర్షణీయాలు సరే కదా, పొడి దుమ్ముల్లాగా అసహ్య కారణాలై జనసామాన్యాన్ని అంటటానికి ముట్టటానికి కూడా జంకు కలిగించే అవి నిరాకరింపబడు. వైజ్ఞానిక సత్యాలను రసవంతంగా హృద్యంగా రచించి పాఠకులను ఆకర్షించి జనసామాన్యం యొక్క ఆదర అభిమానాలు పొందటం పడమటి దేశంలో ఇటీవల కొంతకాలం నుంచి ప్రయత్నాలు జరిగాయి. Spencer, Tyndall, Darwin, James Jeans మొదలైన వైజ్ఞానిక శిఖరోమణు కొరకరాని కొయ్యలవన్ సాంకేతిక పదభారాన్ని మింగటానికి సాధ్యం కాని గణిత వివరాలను పరిహరించి మంచి మంచి గ్రంథాలు రాసి ప్రజల దృష్టి కొంతవరకు ఆకర్షించి ఇంకా మరికొన్ని గ్రంథాలు రాస్తున్నారు. కానీ మొత్తం మీద పడమటి వైజ్ఞానిక విజ్ఞాన సత్యాలను జనసామాన్యాన్ని చక్కగా బోధించటానికి ప్రయత్నంలో సఫలమైనారు అని పూర్తిగా చెప్పాలి. భారతీయ వేద శాస్త్ర పురాణ ఇతిహాసాదులు భగవత్ చింతనతో కూడిన విజ్ఞాన గ్రంథం. అనుభవ సిద్ధమైన ఎరుక విజ్ఞానమవుతుందని, అనుభవ సిద్ధం కాంది జ్ఞానమవుతుందని గీత. నీకు తెలిసిన విషయాన్ని అనుభవంలోకి తెచ్చుకుంటే విజ్ఞానం, తెలియటం మాత్రమే ఉంటే జ్ఞానం. పాశ్చాత్యులు థియరటికల్ నాలెడ్జ్ అనేది మన వాళ్ళ చేత జ్ఞానం అనబడు, ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది మన వారి విజ్ఞానాన్ని తెలియబడుతుంది. విశిష్టమైన జ్ఞానం విజ్ఞానం, అనుభవ సిద్ధమై అది స్థిరపడినప్పుడే జ్ఞానం విజ్ఞానం అవుతుంది, నాలెడ్జ్ విజలం అవుతుంది. కాబట్టి అనుభవశిష్టమైన శాస్త్రీయ జ్ఞానం విజ్ఞానమవుతుంది. అనుభవ విశిష్టమైన శాస్త్రీయ జ్ఞానం, సైంటిఫిక్ నాలెడ్జ్, అది విజ్ఞానమవుతుంది, విజడం కింద. ఉదాహరణకు మూలంగా ఈ అంశాలు చెబుదాం. పసుపు సున్నం కలిపితే పారాణి. స్పష్టంగా రుజువు కానంత వరకు ఈ వాక్యం జ్ఞానం. పచ్చని పసుపు గుండలో కొద్దిగా నీళ్లు కలిపి సున్నాన్ని చేరిస్తే ఎర్రని పారాణి అవుతుంది. అలా వాడుక అది పారాణిగా మారటం విజ్ఞాన విషయం అవుతుంది. అది ఇందాకండి ఆ రెండు కూడా వేరు వేరు. అది రుజువు కాకంత వరకు అది జ్ఞానం, రుజువైన తర్వాత పారాణి ఏర్పడక వరకు అది జ్ఞానం, పారాణి ఏర్పడితే అది విజ్ఞానం, విజ్ఞాన విషయం అవుతుంది. తిలే తైలం గవి క్షీరం కాస్తే పావకమంతత ధియా ధీరో విజానీయ ఉపాయం చాస్య సిద్ధయే. అరణ్య పర్వం భాగవ భారతం 32వ అధ్యాయంలో 20. కట్టెల్లో నిప్పుందిరా, ఆవులో పాలున్నాయి, నూనె గింజలో చమురుంది, ఇవేవి బయట కనపడవు. కనుక కనపడనంత వరకు అవి జ్ఞానాలు.
అవి ఎప్పుడైతే అందులోంచి వాటిని తీసుకున్నామో అది మన విజ్ఞానం. కనుక కాష్టాన్ని ఓపికతో మధిస్తే నిప్పుపోయింది. అంటే కర్ర కర్ర రాచుకుంటే అందులోంచి నిప్పు. ఆవు పాలు ఉంటే చాలేముంది, దాన్ని పెతకాలిగా వెతికి తీయాలి. అలాగే తిలలో నువ్వు గింజలో వేరుశనగ గింజలో నూనె అది ఉంటే లాభం లేదు కదా, దాన్ని పిండాలి, దాన్ని గానుగలో పెట్టి ఆడింది, అప్పుడు నూనె అది. కనుక ఇప్పుడు ఇవి విజ్ఞాన విషయాలు కావు. బుద్ధిమంతులు చక్కగా ఆలోచించి ఉపాయాలను కనిపెట్టి ఎక్కడికి అవసరమైన యుక్తులు అక్కడ పని తెలివితేటలో ప్రయోగించి సమస్త కార్యాలు సాధింపగలుగుతారు. వాళ్ళ యుక్తుల మూలంగా మానవ జీవితాన్ని సౌఖ్యం, సౌకర్యం, సదుపాయాలు కలుగు. విజ్ఞానం చేత అనేక విధాల అభివృద్ధి చెందుతుంది. ఇలా అనుభవ సిద్ధమై నిత్య ఉపయోగ విశిష్టమైన జ్ఞానం అది మనకు ఉపయోగపడాలి. అప్పుడు అది విజ్ఞానం. భగవద్గీత విజ్ఞాన యోగం 4, 8, 9, 10, 11 శ్లోకాలలో విజ్ఞాన అంశాలని పడమటి శాస్త్రజ్ఞులు ఈ కింది విషయాలుగా చెబుతున్నారు. అకౌస్టిక్స్ శబ్ద నాదశాస్త్రం, ఆస్ట్రాలజీ జ్యోతిష్ శాస్త్రం, బయాలజీ జీవశాస్త్రం, బాటనీ వృక్ష శాస్త్రం, ఔషధి శాస్త్రం, జాగ్రఫీ ఖగోళ శాస్త్రం, జియాలజీ భూతత్వ శాస్త్రం, హైడ్రోస్టాటిక్స్ జలశాస్త్రం, మెటీరియాలజీ అంటే వాతావరణ శాస్త్రం, మిలిటరీ సైన్స్ సమర శాస్త్రం, ఫిజిక్స్ హీట్ అండ్ లైట్ భౌతిక శాస్త్రం, తేజ ఉష్ణ శాస్త్రం, ఫిజియాలజీ శరీర నిర్మాణ శాస్త్రం, అలాగే సైకాలజీ మానసిక నైతిక శాస్త్రం, జువాలజీ జంతు శాస్త్రం. వీటిని గురించి సంస్కృత భారతంలో గల విషయాలు మూలంలో లేకపోయింది. తెలుగుదేశంలో తెలుగు నాట ప్రజల దృష్టిలో విజ్ఞాన అభివృద్ధి కోరి నన్నయ్య స్వతంత్రంగా చేర్చిన విషయాలు మనం చక్కగా తెలుసుకుందాం. పైన పేర్కొన్న శాస్త్రాలన్నీ పాశ్చాత్యుల ప్రకృతి శాస్త్రాలు, న్యాచురల్ సైన్సెస్. పడమటి దేశంలో ఇవి శాఖోపశాఖలుగా పెరిగి పెంపొంది. పడమటి వారి శాస్త్ర సంజ్ఞ పుట్టుకతో ధర్మశాస్త్ర నీతి శాస్త్ర విషయాలకు చోటు.
మహాత్ముడు గాంధీ లోకానికి ఒక గొప్ప సత్యాన్ని పునఃప్రతిష్ఠించి ధన్యుడయ్యాడు. Moral laws are as much laws of nature as physical laws. భౌతిక ప్రకృతి సూత్రాలు ఎంత సత్యాలు, నైతిక ధర్మ సూత్రాలు కూడా అంతే సత్యాలు. నైతికత లేని చదువు మూలంగానే ఇవాళ ప్రపంచమంతా అల్లకల్లోలంగా మారిందని మనకు ఇవి అనుభవ సిద్ధమైన విజ్ఞాన సూత్రాలు. నైతిక ధర్మ సూత్రాలను నిర్లక్ష్యం చేసి తోసిపుచ్చ వీల్లేదు అని ఢంకా మీద దెబ్బకొట్టి మహాత్ముడు భేరీలు మోగిస్తూ లోకంలో ఎలుగెత్తి చాటాడు. శాస్త్ర జిజ్ఞాసువుల దృష్టి ఇలా మరల్చ ఈ మహాసత్యాన్ని నన్నయ భట్టారకుడు ఆ రోజే కనిపెట్టి తాను భారతంలో సందర్భశుద్ధిని గమనించి అనేక చోట్ల అనేక సార్లు ప్రవచించాడు. నైతికతని ఎలుగెత్తి తెలుగు భారత్ ప్రారంభ మంగళ శ్లోకంలో ఈ దివ్యంగా ధ్వనింపచేశాడు. అది అందరికీ శ్రీవాణి గిరిజ. అది ఏమిటో రేపు తెలుసు.